అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండల పురుషోత్తమపట్నం గ్రామంలో తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు స్థానిక టీడీపీ నాయకులు గాలపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ అరకు పార్లమెంటు కార్యదర్శి మువ్వా శ్రీనివాస్, ఎటపాక మండల vice president Donthu Mangeswararao, Telugu Desam party senior నాయకులు చేకూరి సత్యనారాయణ పాల్గొని దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా యావత్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు అన్న స్వర్గీయ ఎన్టీఆర్ చేసిన మంచిని గూర్చి వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గోవిటి రవికుమార్, తెలుగు తమ్ముళ్లు బొల్ల పుల్లయ్య, సామ్య, పసుపులేటి రాంబాబు, చేకూరి రామకృష్ణ, గాలపాటి చంద్రశేఖర్, కేశవరావు, చుంచు వెంకటేశ్వరరావు, పుట్టి వెంకట అప్పారావు, నూతలపాటి నాగేశ్వరరావు, బ్రహ్మం, అర్తిమల్ల రామచంద్రరావు, మణికంఠ, దొట్టపనేని స్వరూప తదితరులు పాల్గొన్నారు.
అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాడు ఈ రాష్ట్రం కోసం, ఈ తెలుగు ప్రజల కోసం పడుతున్న ఇబ్బందులు చూడలేక సినీ రంగాన్ని ఒక రారాజులు ఏలుతున్న సమయ ఏలుతున్న సమయంలో ఈ రాష్ట్ర ప్రజానికానికి, ఈ తెలుగు ప్రజలకి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో కార్యక్రమాలు తీసుకొని అతి తక్కువ సమయంలోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఈ రాష్ట్రంలో ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చి ఈ భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా తిరుగులేని మనిషిగా ఆనాడు మన నందమూరి తారక రామారావు గారు ఒక వెలుగు వెలిగారు.
ఈ రోజున కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి ఉత్సవ సందర్భంగా పురుషోత్తపట్నంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేయడం జరుగుతుంది. పురుషోత్తపట్నంలో ఈ రకంగా గొప్పగా ఈ సభను నిర్వహించడం చాలా సంతోషం. ఆనాడు ప్రజాస్వామ్యం కూని అవుతున్న పరిస్థితుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు వారి ఆవేశం నుండి ప్రజల జీవితాలను దృష్టిలో పెట్టుకుని పేదల కోసం ఉద్భవించిన ఈ తెలుగుదేశం పార్టీ ఆ రోజున వచ్చిన తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టడం జరిగింది.
పురుషోత్తపట్నం అమ్మ, పురుషో పురుషోత్తపట్నంలో ఉన్నాం, నడుస్తుంది.
ఆనాటి నుండి పేదలకి చాలా వరకు కూడా బాధలు తీరిపోయే దారి ఏర్పడింది. వారి యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవాలంటే ఢిల్లీ నడివీధుల్లో భారతదేశంలో గొప్పగా చెప్పుకోవటానికి తెలుగువాడు చాలా ధైర్యంగా చెప్పుకొని తిరిగే పరిస్థితి ఒక ఎన్టీ రామారావు గారి వల్లే జరిగిందని ఆనాడు వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేయటం కానీ, రెండు రూపాయలు కిలో బియ్యం బియ్యం ఇవ్వటం కానీ, పేదలకి ఉచిత గృహాలు ఇవ్వటం కానీ, చేనేత వస్త్రాలు ఇవ్వటం కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది.